Hi, hello, welcome to Telugu Capital T V. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శశికాంత్ గారు. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, మీ దగ్గర నుంచి ఒక లీగల్ అడ్వైస్ కావాలి.
తప్పకుండా.
సో నాకు తెలిసిన వాళ్ళు రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళిద్దరు జనరల్ కాన్వర్జేషన్లో మీకు లవర్ ఉన్నారా అని ఇలాంటి డిస్కషన్స్ వచ్చాయి. సో అమ్మాయి కూడా నాకు ఇంతకు ముందు ఉండే పెళ్లి చేసుకుందాం అనుకున్నా, బట్ ఇది అక్కడికే కట్ అయిపోయింది అని అన్నారు. సో టూ మంత్స్ బాగానే ఉన్నారు కదా అని ఈ అబ్బాయి కూడా ఎలాంటి డౌట్స్ పడలేదు. సో టూ మంత్స్ తర్వాత సడన్గా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పింది, వెళ్ళింది. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తే మా ఇంటికి రాలేదు అని చెప్పింది. సో ఎక్కడో మిస్కమ్యూనికేషన్ అవుతుందని వీళ్ళ వాళ్ళందరూ కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కడుంది మీ కూతురు అని అడిగితే ఏమో మాకు తెలీదు, మిస్సింగ్ కేసు ఫైల్ కంప్లీట్ చేద్దామని అన్నారు. చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే వాళ్ళ లవర్తోనే తను పారిపోయింది. సో ఇప్పుడు ఈ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు తను పోలీస్ స్టేషన్లోనే దొరికిన తర్వాత కరాఖండిగా చెప్పింది, ఇంకా నాకు బలవంతంగా పెళ్లి చేశారు, నాకు ఈ అబ్బాయే కావాలి అని. మళ్ళీ టూ డేస్ తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి మీరు మా అమ్మాయిని తీసుకోండి, ఇప్పుడు మా అమ్మాయికి మీరే కావాలంటున్నారు అని. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయమంటారు?
ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఆ అమ్మాయికి ఇష్టం లేని వ్యవహారం, ఇష్టం లేని పెళ్లి చేస్తాం వల్ల ఆ అమ్మాయి పాత ఎవరైతే ప్రేమలో ఉన్నారో ఆ అబ్బాయితో పారిపోయింది. తర్వాత పట్టుకున్నారు. తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా అబ్బాయిని మర్చిపో, మళ్ళీ నీకు భర్త ఉన్నాడు ఇప్పుడు, ఆ అబ్బాయిని మర్చిపో అని చెప్పి మళ్ళీ ఈ అబ్బాయిని కన్విన్స్ చేస్తున్నారు. సో this is clearly ఈ అబ్బాయి చేతిలో ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ అబ్బాయి ఇందులో ఏ తప్పు చేయలేదు. ఓకే, ఆ అమ్మాయి అన్స్టేబుల్గా ఉంది. ఆ పేరెంట్స్కి ఈ విషయం ముందే తెలిసి ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, ఆ అబ్బాయి ఇష్టం లేదు కాబట్టి పేరెంట్స్ ఈ విషయాన్ని దాచిపెట్టి ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తుంటారు. ఇప్పుడు యాక్సెప్ట్ చేయాలా వద్దా అన్నది లీగల్గా కాదమ్మా, ఆ అబ్బాయి చేతిలో ఉంటుంది. ఓకే, ఆ అబ్బాయి మొట్టమొదటిగా ఆ అమ్మాయి వివరంగా పెళ్ళైన తర్వాత వివరంగా చెప్పినప్పుడు, నాకు ఇంతకు ముందు నేను ప్రేమలో ఉన్నాను, ఇప్పుడు ఏం లేదు అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి కంటిన్యూ చేయాల్సింది. ఓకే, ఇంకా మర్చిపోయి. కానీ ఆ అమ్మాయి అలా కాకుండా రెండు నెలల తర్వాత మళ్ళీ ఆ అబ్బాయితో పారిపోవడం జరిగింది. ఈ అబ్బాయికి గ్యారంటీ ఏంటి ఇప్పుడు? ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి మంచి మంచితనంతో యాక్సెప్ట్ చేస్తే రెండు నెలల తర్వాత మళ్ళీ పారిపోతాను గ్యారంటీ ఏంటి? కాబట్టి కేవలం ఆ అబ్బాయి at the discretion of that boy, okay, ఎవరైతే పెళ్లి కొడుకున్నాడో ఆ అబ్బాయికే వదిలేయాలి. ఇందులో రెండు ఉంటాయి. ఒకటి, ఆ అబ్బాయి మళ్ళీ అంగీకరించి మళ్ళీ ప్రయత్నించాలి. లేదు అనుకుంటే ఆ అబ్బాయి వీళ్ళ మీద చీటింగ్ కేసు కూడా వేయాల్సి వస్తుంది. ఆ అమ్మాయి మీద చీటింగ్ కేసు వేయచ్చు, ఆ అబ్బాయి ఎవరైతే ప్రేమలో ఉన్నాడో ఆ అబ్బాయి పైన కూడా కేసు వేయచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా కేసు పెట్టచ్చు.
కానీ ఇప్పుడు రివర్స్గా జరుగుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్సే మీరు ఇప్పుడు మా అమ్మాయిని యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ పోలీస్ కేసు పెడతాము.
ఆ కేసు యాక్సెప్ట్ చేయరు. రివర్స్గా మీరు ఏదైతే అంటున్నారో ఆ కేసు యాక్సెప్ట్ చేయరు పోలీస్ వాళ్ళు. ఒకవేళ పోలీసు వాళ్ళు యాక్సెప్ట్ చేసినా మాలాంటి అడ్వకేట్స్ని అప్రోచ్ అవుతే మేము హైకోర్టులో క్వాష్ చేసి ఆ కేసు కొట్టేస్తాము. ఓకే, సో ఆ అబ్బాయి ఇంకా అమ్మాయి కేసు వేసే పరిస్థితి ఏమి ఉండదు ఈ అబ్బాయి మీద.
ఈ అబ్బాయి రెండే రెండు ఆప్షన్స్ ఇందాక నేను చెప్పినట్టు, ఒకటి అమ్మాయిని యాక్సెప్ట్ చేసి మళ్ళీ జాగ్రత్త చూసుకోవాలి, ఇద్దరు కలిసి మళ్ళీ పెద్దలు కూర్చొని ప్యాచప్ చేయాలి.
హ్మ్.
లేని పక్షాన ఈ అబ్బాయి ఆ అమ్మాయి మీద, తల్లిదండ్రుల మీద, ఆ అబ్బాయి మీద, అందరి మీద చీటింగ్ కేసు, డైవర్సు, కంపన్సేషన్ అన్నీ క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే, సో ఇట్లాంటి వ్యవహారాలు చాలా వస్తుంటాయి నా దగ్గరికి, ఎస్పెషల్లీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ దగ్గర నుంచే ఎక్కువగా వస్తుంటాయి.
హ్మ్.
ఈ మధ్య కొత్తగాని కాదు, పెళ్ళై ఇరవై ఏళ్ళకి, పెళ్ళై పాతిక సంవత్సరాల తర్వాత కూడా అఫైర్స్లోకి వెళ్తున్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లోకి వెళ్తున్నారు, మళ్ళీ డైవర్స్లోకి అన్నీ వస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ అంతా మనం చూడాల్సింది ఏంటంటే రెండు పార్టీస్, అంటే నేను అనేది పెళ్లి కొడుకు, అదే అమ్మాయి, అబ్బాయి, వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి ఫస్ట్ కలుపుతానికి మేము ప్రయత్నిస్తాము.
హ్మ్. హ్మ్.
కౌన్సిలింగ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు కలవట్లేదు అనుకుంటే తప్పు ఎవరి సైడ్ ఉందో చూసుకొని, ఒకవేళ అమ్మాయి సైడే ఈ కేసులో మీరు మాట్లాడిన కేసులో అమ్మాయి సైడే తప్పు ఉంది కాబట్టి అబ్బాయికి ఖచ్చితంగా వాళ్ళ వైపు నుంచి కంపన్సేషన్ వచ్చేటట్టు మేము చూస్తాం.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఏం జరిగింది అంటే, ఆ అమ్మాయి పారిపోయి దొరికిన తర్వాత కూడా ఈ అబ్బాయి యాక్సెప్ట్ చేయడానికి రెడీ ఉండే. బట్ ఎప్పుడైతే పోలీస్ స్టేషన్‌లో ఆమె కరాఖండిగా చెప్పిందో నాకు బలవంతంగా పెళ్లి చేశారు అని, సో అప్పటి నుంచి ఇంకా వద్దు అని అనుకున్నా కానీ వాళ్ళ పేరెంట్స్ తరపు నుంచి ఫోర్స్ వస్తుంది.
అదే అదే అమ్మ నేను చెప్పేది ఏంటంటే ఇంక ఈ అబ్బాయికి నమ్మకం పోతుంది, ఇంక ఈ అబ్బాయి కంప్లీట్గా నమ్మకం పోతుంది.
హ్మ్.
ఈ అబ్బాయి ఎప్పటికప్పుడు యాక్సెప్ట్ చేయాలని ట్రై చేస్తున్నాడు మీరు చెప్పిన దాన్ని బట్టి, కానీ ఆ అమ్మాయి స్టేబుల్గా లేదు, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పారిపోతుందో అన్న కన్ఫ్యూజన్లో అబ్బాయి ఉన్నాడు కాబట్టి అది మనం ఆ అబ్బాయికే వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
రెండు ఆప్షన్స్ ఇందాక డిస్కస్ చేసాము, ఆ రెండు ఆప్షన్స్లో ఏదో ఒకటి ఆ అబ్బాయి ఎన్నుకోవచ్చు.